పంచాయతీ సెక్రటరీ అవినీతికి హద్దు లేదు. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో 784 సర్వే నెంబర్లో గల స్థలాన్ని మా కుటుంబ సభ్యులైన ముగ్గురు అన్నదమ్ములు పంపకాలు చేసుకుని దాదాపుగా 15 సంవత్సరాలు అయింది. స్థలము ముందు ఉన్న భాగాన్ని పంచాయతీ సెక్రటరీ సుధాకర్ గారు అవినీతికి పాల్పడి అర్ధ సెంటు రిజిస్ట్రేషన్ కోసం సర్టిఫికేట్ మంజూరు చేశారు. దీని వలన మాకు ఈ స్థలములోనికి పోవాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ వ్యవహారం మీరు చేయకూడదని పంచాయతీ సెక్రటరీ అడగగా నాకు ఎమ్మెల్యే చెప్పాడు, గ్రామ నాయకులు చెప్పారు అనే పెద్దవాళ్ల పేరు చెప్పడం వల్ల మేమేం చేయలేని స్థితిలో ఉన్నాము. కనుక మా మీద దయ ఉంచి మా స్థలానికి వెళ్లడానికి దారి చూపవలసిందిగా, న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ అవినీతికి పాల్పడుతున్న పంచాయతీ సెక్రటరీ సుధాకర్ను అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము.
కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవల గ్రామం. మా పెరవల గ్రామంలోని వాముదొడ్డి ముందున్న స్థలాన్ని, ఖాళీ స్థలాన్ని పంచాయత్ సెక్రటరీ అధికారంతో ప్రభుత్వ నాయకుల ఒత్తిడి ఉందని చెప్పి మన రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ధృవీకరణ పత్రాలు జారీ చేయడం జరిగింది. మాకు ముగ్గురు అన్నదమ్ములు 784 సర్వే నెంబర్ గల వామిదొడ్డిలో ముగ్గురు అన్నదమ్ములుగా పంచుకున్నాము. గత సంవత్సరాలుగా ఎన్నో జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం 6 నెలల ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలకే ఇలా ధృవీకరణల పత్రాలు పంచాయత్ సెక్రటరీ గారు జారీ చేయడం జరుగుతుంది. ఏమన్నా అడిగితే నా ఇష్టం, నా గవర్నమెంట్ స్థలం, ఎమ్మెల్యే ఒత్తిడి వల్ల నేను చేయగలుగుతున్నాను అని మనల్ని చలాయించడం జరుగుతుంది.
సెక్రటరీ
మీ ఎమ్మెల్యే పేరు చెప్పడం వల్ల, గ్రామ నాయకుల పేరు చెప్పడం వల్ల మేమేం చేయలేకపోతున్నాము. కాబట్టి మనకి అధికారులంతా దీన్ని రిజిస్ట్రేషన్ సహకరించాలని దృష్టిలో పెట్టుకొని బాగా బలంగా మాకు న్యాయం జరగాలని అధికారులను వేడుకుంటున్నాము.
సహకరించారు.
మరి ఏమైనా అడిగితే కూడా పంచాయత్ సెక్రటరీ గారు లంచం తీసుకొని మీరు ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు, మీకు కూడా చెప్పినాం కదా, ఏం చేయలేరు కాబట్టి మేము చేసినాను, ఏం చేసుకుంటారు చేసుకోపోండి అని అధికారం మాది, నా ఇష్టం,
లంచం తీసుకున్నారు. చేసుకోపో, అధికారం మా ఇష్టం, నా ఇష్టం నేను.
అధికారం నేను అధికారిని, నేను రాజేసిన, నీకేమన్నా అగ్రిమెంట్ ఉంటే తీసుకొని వచ్చి నీకు గవర్నమెంట్ ఇంకో 10 సెంట్లు కానీ 20 సెంట్లు కానీ తీసుకొని వచ్చి చేస్తాను పో నీకు కానీ అని చలాయిస్తున్నాడు ఆయన. మాకు న్యాయం జరగాలని అధికారులను వేడుకుంటున్నాము.